హలో
హలో అండి, క్షీరసాగర మదన కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అన్నా, నేను విజయవాడ నుంచి కాల్ చేస్తున్నా అన్న.
మీ పేరు?
నా పేరు విజయ్ అన్న.
విజయ్, విజయవాడ నుంచి చేస్తున్నారా? మీ ప్రశ్న ఏమైనా ఉంటే ఓఫీస్ సార్ ఉన్నారు, అడగండి.
Uncle praise lord uncle.
ప్రజాపేట చెప్పు,
అంకుల్ పోయినసారి విజయవాడ ఇక్కడ మీటింగ్స్ వచ్చినప్పుడు అడిగాను అంకుల్,
ఏమడిగావు?
మీరు ఇట్లాగే క్షీరసాగర్ మథనంలో లాస్ట్ టైం ఒక ఎపిసోడ్ లో ఆ, మరియమ్మ తల్లికి యేసుక్రీస్తు కాకుండా వేరే ఒక పిల్లలు కూడా ఉన్నారని చెప్పారు కదా అంకుల్.
అవును కదా,
అది ఎట్లా చెప్తారు అంకుల్? బైబిల్ నిమిత్తం చెప్తారా లేకపోతే?
బైబిల్లోనే ఉంది బేటా.
అంటే నేను అంటున్నా అంకుల్, ఆధ్యాత్మిక పిల్లలు లేకపోతే ఆత్మీయ పిల్లలా అని.
బై కాదు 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 కాదు, ఆమె యోసేపుతో సంసారం చేసి పిల్లలను కన్నది.
భౌతిక పిల్లలే.
విన్నారా? యోసేపుతో ఆమె సాధారణ స్త్రీ వలె సంసారం చేసి పిల్లలను కన్నది. మొట్టమొదట లూకా సువార్త రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు, వారక్కడ ఉన్నప్పుడు చదవండి ఆయన.
అంకుల్
ఆమె ప్రసవ దినములు నిండెను గనక తన తొలిచూలు కుమారుడికని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకుంటున్నారు.
తొలిచూలు, తన తొలిచూలు కుమారుని తన తొలిచూలు కుమారుని కని సత్రం. తొలిచూలు అంటే మలిచూలు కూడా ఉంటుంది కదా.
అవును అంకుల్, అవును
ఆమె ఫస్ట్ ఇష్యూలో ఆమె యేసయ్యని కన్నది. తర్వాత ఆమెకు వేరే కొన్ని కానుపులు కూడా జరిగినాయి అన్నమాట. తర్వాత మార్కు సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసరము వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా,
నీకు నీ తల్లి నీ సహోదరులు అని అక్కడ ఉంది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదు.
అంకుల్.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదయ అనువారు ఇతని సహోదరులు కారా? ఇతని అక్క చెల్లెండ్రందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి.
ఇక్కడ మరియా మరియమ్మ యొక్క పిల్లలు వీళ్ళు యాకోబు, యోసేపు, సీమోను, యూదా, నలుగురు యేసయ్యకు తమ్ముళ్ళు. ఏనైనా ఆయనకు చెల్లెళ్ళు కూడా ఉన్నారు అనే సంగతి అక్కడ చెప్పబడి ఉంది.
అంకుల్ ఓకే అంకుల్.
అట్లా కనుక ప్రభు యొక్క సహోదరుడైన యాకోబు, యాకోబు రాసిందే యాకోబు పత్రిక, యేసయ్య తమ్ముడైనటువంటి యూదా రాసిందే యూదా పత్రిక. కాబట్టి బైబిల్లో ఆయనకు ఆయన తొలిచూలు కొడుకనే ఉంది, తర్వాత ఆమెకు పిల్లలు ఉన్నారని ఉంది, తర్వాత వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. కనుక ఆమె జీవితాంతం కన్య ఏమీ కాదు. యేసయ్య పుట్టేదాకనే ఆమె కన్యక, తర్వాత సాధారణ స్త్రీలాగా సంసారం చేసింది, అందరి స్త్రీల వంటిదే కనుక ఆమెకు కూడా పరిశుద్ధాత్మ అభిషేకం అవసరమైంది. పెంతెకోస్తు పండగ నాడు పరిశుద్ధాత్మ పొందిన నూట ఇరవై మందిలో మరియమ్మ కూడా ఉంది.
అంకుల్.
రైట్.
అంకుల్ ఈ ప్రశ్న అడగడానికి కారణం అంకుల్, లాస్ట్ టైము మీ గురించి మీ వీడియో క్లిప్లు సోషల్ మీడియాలో పెట్టారు అంకుల్.
ఏమని
అంటే ఇట్లా మీరు మీ గురించి శాలం రాజా అన్న గురించి కూడా పెట్టారు. అంటే అట్లా మరియమ్మ తల్లికి యేసుక్రీస్తు కాకుండా వేరే పిల్లలు ఉండవేంటి అని చెప్పి.
అయ్యా? బైబిల్ చదవకపోతే అలాగే ఉంటుంది. నేను ఇప్పుడు ఇన్ని రెఫరెన్సులు చూపించాను కదా,
అదే అంకుల్, అవును అంకుల్, అవును
ఇంకా వేరే పిల్లలు లేకపోతే తొలిచూలు వారి అనే అవసరం లేదుగా.
అవును అంకుల్, అవును
ఆ పేర్లు కూడా చెప్పిన తర్వాత పిల్లలు లేరంటే ఎలాగా? ప్రతి ఒక్కడు మాట్లాడతాడు బాబు, మనం దాన్ని అంతా సీరియస్గా పట్టించుకొని బాధపడకూడదు.
అదే అంకుల్, అదే
తెలియదే తెలుసుకుంటారని అనుకోవాలంతే.
Okay uncle.
Right right brother.
God bless.